హలో ఫ్రెండ్స్, బియ్యం రవ్వతోని పొడి పొడిలాడుతూ ఉప్మా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. దానికోసం నేను ముందుగా రవ్వని ఇలా వేపుకుంటున్నానండి. ఆయిల్ ఏమీ లేకుండా వేపుకుంటున్నాను. ఉప్మా కోసం ముందుగా వాటర్ని అయితే పెట్టేసుకున్నాను పక్కన. మనము ఉప్మా రవ్వ ఎంత క్వాంటిటీ వేస్తామో దానికి డబల్ వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలండి. అంటే ఒక గ్లాసు రవ్వకి 2 గ్లాసులు వాటర్ని అయితే వేసుకోవాలి. అలా నేను రవ్వ తీసుకున్న దానికి క్వాంటిటీ ప్రకారంగా వాటర్ని కూడా పక్కన పెట్టి బాయిల్ చేసుకుంటున్నాను. రవ్వ వేయించి తీసేసుకున్న కళాయిలో కొంచెం ఆయిల్ వేసి వేరుశనగ గుళ్ళు అయితే వేయించుకుంటున్నానండి. ఈ వేరుశనగ గుళ్ళు మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా వేయించుకుంటే బాగుంటాయి ఉప్మాలోకి కమ్మగా. ఇవి వేయించేసుకుని పక్కకైతే తీసుకుంటున్నాను నేను. ఇలా పక్కకు తీసేసుకున్నాక ఇందులోకి ఇప్పుడు ఉప్మా పోపులు వేస్తున్నాను. కొద్దిగా ఆవాలు, కొంచెం పచ్చెనపప్పు, కొద్దిగా మినప్పప్పుని యాడ్ చేసుకుంటున్నాను. ఈ పప్పులు కాస్త దోరగా వేగే వరకు కూడా వేయించుకోవాలండి. ఇవి కాస్త వేగినాయి కదండి. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలను అయితే యాడ్ చేసుకోవాలి. చూడండి, ఇందులోకి అల్లం ముక్కలు వేసుకుంటున్నాను కదా. ఇవి కాస్త వేగే వరకు కూడా వేయించుకోవాలి. నా వీడియోస్ మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నా వీడియోస్ అన్ని నోటిఫికేషన్ కింద మీకు వస్తాయి. ఇవి కాస్త వేగిపోయినాయి కదండి. ఇప్పుడు ఇందులోకి పచ్చిమిర్చి, కరివేపాకు, ఆనియన్స్ని యాడ్ చేసుకోవాలి. ఈ ఆనియన్ అంతా కూడా బాగా ఫ్రై అయ్యే వరకు కూడా వీటిని బాగా ఫ్రై చేసుకోవాలండి. బియ్యం రవ్వని నేను ఇంట్లోనే తయారు చేసుకున్నానండి. చాలామంది కూడా బయట కొనుక్కుంటూ ఉంటారు కదా. నేను స్టోర్ బియ్యాన్ని అయితే తీసుకున్నాను. స్టోర్ బియ్యం తీసుకొని వాష్ చేసి వాటిని ఆరబెట్టి మిక్సీ పట్టుకున్నాను. రవ్వ మనకి ఎంత సన్నగా ఉండాలన్నది చూసుకుని మిక్సీ పట్టుకుని జల్లించుకుని తీసుకుంటే సరిపోతుందండి. చక్కగా వస్తుంది పొడి పొడిలాడుతని. ఇవి కాస్త వేగిపోయింది కదండి. ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా రుచికి సరిపడినంత సాల్ట్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇవి వేగిపోయినాయి కదండి. దీంట్లోకి ముందుగా మనం పెట్టుకున్న వాటర్ని, హాట్ వాటర్ని అయితే దీంట్లోకి యాడ్ చేసుకోవచ్చండి. నేను ముందుగానే కొలుచుకుని పెట్టేసుకున్నాను కాబట్టి డైరెక్ట్గా వేసేసుకున్నాను. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న రవ్వను అయితే యాడ్ చేసుకోవాలండి. రవ్వని యాడ్ చేసుకుని దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఎక్కడ ఉండలు కట్టకుండా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని హై ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ వరకు ఉడికించుకోవాలండి. వాటర్ అంతా కూడా దగ్గర పడిపోయేలాగా.
ఇది దగ్గర పడే వరకు హై ఫ్లేమ్లో ఉంచుకోవాలి. వాటర్ దగ్గర పడుతుంది చూడండి. ఇలా దగ్గర పడిన తర్వాత సిమ్లో అయితే పెట్టేసుకోవాలి. సిమ్లో పెట్టేసుకుని మూత పెట్టుకుని దీన్ని ఉడికించుకుంటే కనుక మనకి బాగా ఉడుకుతుందండి. మనం వేసుకున్న వాటర్ ఇలా కొంచెం దగ్గర పడిన తర్వాతే సిమ్లో పెట్టుకోండి. ముందుగానే పెట్టేసుకుంటే పొడి పొడిలాడుతూ రాదు. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకుని మూత పెట్టేసుకోవాలి. ఇలా మూత పెట్టుకొని ఒక 5 minutes, 10 to 5 minutes వరకు కూడా దీన్ని సిమ్లో కుక్ చేసుకోవాలి. చూడండి, మూత తీసి చూపిస్తున్నాను. ఇప్పుడు ఇది ఎలా కుక్ అయిందో చూసారా? మొత్తం అంతా కూడా పొడి పొడిలాడుతూ బాగా వచ్చింది కదండి. దీంట్లోకి ఇప్పుడు మనం ముందుగానే వేపి పెట్టుకున్న వేరుశనగ గుళ్ళని అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా లాస్ట్లో యాడ్ చేసుకోవడం వల్ల మనకి వేరుశనగలు అన్నది కమ్మగా బాగుంటుందండి ఉప్మాకి టేస్టు. ఇంతేనండి, సింపుల్గా రెడీ అయిపోయింది కదా. నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. వీడియో చూసినందుకు thank you.